హైదరాబాద్లోని పలు హాస్టళ్లపై Task Force అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో హాస్టళ్లలోని వంటగదుల్లో దారుణ పరిస్థితులు వెలుగుచూశాయి. పాడైపోయిన వస్తువులతో ఆహారాన్ని తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. కాలం చెల్లిన ఆహార వస్తువులను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. వంటగదుల్లో బల్లులు, బొద్దింకలు తిరుగుతున్నట్లు గుర్తించారు. పలు హాస్టళ్ల నిర్వాహకులకు Task Force అధికారులు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్లోని పలు హాస్టళ్లపై Task Force అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో హాస్టళ్లలోని వంటగదుల్లో దారుణ పరిస్థితులు వెలుగుచూశాయి. పాడైపోయిన వస్తువులతో ఆహారాన్ని తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. కాలం చెల్లిన ఆహార వస్తువులను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. వంటగదుల్లో బల్లులు, బొద్దింకలు తిరుగుతున్నట్లు గుర్తించారు. పలు హాస్టళ్ల నిర్వాహకులకు Task Force అధికారులు నోటీసులు జారీ చేశారు. రైట్గా Task Force అధికారుల రైట్స్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి.
పవన్, ఫుడ్ సేఫ్టీ అధికారులు మాదాపూర్లోని కొన్ని హాస్టల్స్ లో తనిఖీలు నిర్వహించడం జరిగింది. చాలా ఉమెన్స్ హాస్టల్స్ కావచ్చు, చాలా అనేక రకాలైన హాస్టల్స్ లో అనుకోకుండా ఈ రోజు అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అక్కడ అసలు ఎలాంటి దారుణాలు కనిపించాయంటే ఆ కిచెన్ రూమ్ లో చూస్తే అసలు తినాలని కూడా అనిపించదు. అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కిచెన్ లో ఆ దారుణాలు చూస్తే వాళ్ళకు ఇంకా ఏం చెప్ప, అసలు అపరిశుభ్రత వాతావరణంలో కిచెన్ నడుపుతున్నటువంటి ఆ హాస్టల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిపై కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడికి వచ్చినటువంటి తనిఖీలు నిర్వహించినటువంటి దాడుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తీవ్రంగా వాళ్ళను హెచ్చరించడం కూడా జరిగింది. అలాగే మనం చూసుకోవచ్చు, రీసెంట్ గా తనిఖీలు వరుసగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు హాస్టల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, అన్ని వైపులా కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు వరుసగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. వారిపై ఎక్కడెక్కడైతే ఇలాంటి కిచెన్ లో అపరిశుభ్రత పాటిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చర్యలు తీసుకొని అందరికీ పరిశుభ్రమైన వాతావరణంలో అందరూ కూడా కిచెన్ నడుపుతూ అందరికీ ఆరోగ్యకరమైన ఆహారం అందించాలనే ఒక రెస్పాన్సిబుల్ గా ఈ అధికారులందరూ కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు అయితే Om Shri Sai Nanda men's and women's హాస్టల్లో, అలాగే ఏఎస్ఆర్ లేడీస్ హాస్టల్లో తనిఖీలు నిర్వహించారు. అలాగే FSSAI licence లేకుండా కూడా నడుపుతున్నటువంటి హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ హాస్టల్స్ ఎవరైతే ఉన్నారో గడువు ముగిసినా కూడా ఆహార పదార్థాలను గుర్తించినటువంటి అధికారులు వారిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే రీసెంట్ గా కూడా మనం చూసాం, రెస్టారెంట్స్ లో పలు పలు రెస్టారెంట్స్ పేరున్నటువంటి రెస్టారెంట్స్ లో కూడా ఆ ఫుడ్ అనేది చాలా అపరిశుభ్రంగా ఉండడము, ఎప్పటి నుంచో వారం 10 రోజుల వరకు కూడా స్టోరేజ్ పెట్టి అవన్నీ కూడా మసాలాలు వాటిపై అవి కూడా వచ్చినటువంటి కస్టమర్స్ కి వాళ్ళు వడ్డించడం, ఇలాంటివి తరచు కూడా మనం ఈ తనిఖీల్లో చూసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు హాస్టల్స్ లో కూడా ఇలాంటి ఆహారాన్ని, ఇలాంటి కిచెన్ ని చూసినటువంటి అధికారులు తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే హాస్టల్స్ లో చాలా మంది కూడా విద్యార్థులు కావచ్చు, చాలా మంది ఇతరత్ర పనుల నిమిత్తం ఆ హాస్టల్స్ లో వచ్చి ఉంటారు. వాళ్ళు వాళ్ళ యోగక్షేమాల గురించి కూడా వాళ్ళ పేరెంట్స్ ఎన్నో కలలతో కూడా హాస్టల్స్ లో చేర్పించి వాళ్ళ ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్లకు ఇలాంటి ఆరోగ్యకరమైన భోజనం పెట్టకుండా అపరిశుభ్రతమైన వాతావరణంలో చిలువ పట్టినటువంటి దోశ ఫ్యాన్లు, అలాగే కుళ్ళినటువంటి కూరగాయలు చూసినటువంటి అధికారులు అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. అలాగే చాలా హాస్టల్స్ పైన కూడా Task Force అధికారులు దాడులు నిర్వహించడం జరిగింది. ఈ కిచెన్ లో చూసినటువంటి దారుణ పరిస్థితులు, పాడైపోయినటువంటి వస్తువులతో ఆహారాన్ని తయారు చేస్తున్నటువంటి యాజమాన్యాలు, కాలం చెల్లినటువంటి ఏవైతే ఆహార వస్తువులను ఉన్నాయో వాటన్నిటిని కూడా అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, ఈ రోజు తనిఖీల్లో భాగంగా వంటగదుల్లో బల్లులు, బొద్దింకలు కూడా తిరుగుతున్నట్లు కూడా వారు గుర్తించడం జరిగింది. హాస్టల్లో ఇలాంటి చాలా చాలా హాస్టల్లో కూడా ఆహారంతో అనారోగ్యం పాలవుతున్నటువంటి యువతి యువకులు కూడా హాస్టల్ నిర్వాహకులకు కూడా కొన్ని నోటీసులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అయితే లహరి, హైదరాబాద్లోని ఏ ఏ ప్రాంతాల్లో ఈ Task Force అధికారులు రైడ్స్ చేశారు?
సో దీంతోనే Task Force పోలీసులు రంగంలోకి దిగారు.
హైదరాబాద్లోని ఏ ఏ ప్రాంతాల్లో ఈ రైడ్స్ జరిగాయి? అదే ఇప్పుడు అదుపులోకి తీసుకున్న యజమానులపై ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎస్ పవన్, ప్రస్తుతం అయితే సింధు జడ్డు ఉమెన్స్ హాస్టల్ కావచ్చు, అలాగే Om Shri Sai Nanda deluxe men's hostel కావచ్చు, అలాగే మెన్స్ అండ్ ఉమెన్స్ హాస్టల్ కావచ్చు, ఏఎస్ఆర్ లేడీస్ హాస్టల్ కావచ్చు, ఇలా ఈ హాస్టల్లే కాదు రకరకాల హాస్టల్ కూడా ఇంకా విభిన్న రకాలైన హాస్టల్స్ లో కూడా ఉదయం నుంచి కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీలో భాగంగా ఎక్కడైతే పాడైపోయినటువంటి వస్తువులు నిర్వహిస్తున్నటువంటి అధికారులు, యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చి వాళ్ళు ఈ పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఉండకపోతే వాళ్ళు తీవ్రంగా వాళ్ళు చెల్లించుకోవాల్సి వస్తుంది, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులు వాళ్ళు కూడా మళ్ళీ తర్వాతకి మళ్ళీ తనిఖీలు ఒక 10-15 రోజులు టైం ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా ఇదే వెదర్, అంటే ఆ కిచెన్ రూమ్ లో ఉన్నటువంటి ఏదైతే పాడైపోయినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో, అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో వాటిలో మార్పు చోటు చేసుకోకపోతే, మార్పు తీసుకురాకపోతే మళ్ళీ అదే సిచ్యువేషన్ మళ్ళీ కనిపిస్తే, మళ్ళీ తనిఖీలు మళ్ళీ చేపట్టినప్పుడు కొంచెం మళ్ళీ పరిశుభ్రంగా కనిపిస్తే అప్పుడు కొంచెం పెనాల్టీ వేసి తర్వాత మళ్ళీ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు మళ్ళీ హాస్టల్ నడిపించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఉదయం నుంచి కూడా హాస్టల్స్ లో ఏవైతే ఉంటాయో, మాదాపూర్ సర్కిల్లో ఏవైతే హాస్టల్స్ ఉంటాయో వరుసగా కూడా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది.
Right, thank you Lahari.